Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, ఇక్కడ కోడల్ని అయితే చెక్ చేసుకుంటున్నారు. వాళ్ళైతే చూసుకుంటున్నారు. అవైతే 45,000కి ఇస్తా అని చెప్తున్నాడు. మరి వాళ్ళైతే కోడలు అయితే చెక్ చేసుకుంటున్నారు.
బేరం అయితే 56,000 చెప్పిన, పట్టేయడం అయితే 45,000కి ఇస్తా పట్టుకోంబా.
మరి బేరం అయితే 56,000 చెప్పినంట, పట్టించేది అయితే 46,000 అంటున్నాడు.
దూలు పట్టి ఎంత రావడం మన మంచి ఇక్కడదే. రాక రమణ. పట్టుకుంటావు లేదా?
పట్టుకుంటాము, చూసుకోవాలి కదా.
పది బేరాలు అవసరం లేదు. రెండు మాటలనే నేను రెండు మాటలు చెప్తా కాబట్టి రెండు మాటలు నువ్వు అడుగు.
నువ్వు ఇచ్చేది చెప్పు, ఆవిటిని అక్కడ బట్టి.
రాక రమణ. యాభై ఇవి మైలవా? 62 చెప్పినా లేదా పట్టుకుంటారు.
మైల వద్దులే మామ.
ఉండాలి, అవే గిడంకి వస్తాం. మరి సన్నవి మేపాలంటే లేట్ అవుతుంది.
ఎంత పట్టుకుంటున్నారా?
మేపనీకంటే
ఒక సంవత్సరం మేపాలి వాటిని.
అడిగి చూసుకోండి, పట్టుకో.
ఎండలో వాడుకోవాలి ముందు. ఇది దొబ్బుతావు ఇవి.
చూసుకోమన్నా.
చూస్తున్నారు అయితే 46,000 చెప్తున్నారు. ఇవి వచ్చేసి 60 పైన చెప్తున్నాడు.
మొత్తం తొలవన్నవి కరగుదే కరచోల కాదు, కరగుదే కరచోల కాదు, మొత్తం కుద కడుగు మొత్తం తెలగనే.
అదే బాబు.
సంస్కారం తినండి. 32,000 చూసుకుంటే వ్యాపారం కూడా అయిపోతుంది.
లేదండి.
చెప్పు అడుగు. 65.
చూసిన ఫ్రెండ్స్, అయితే 65 చెప్తున్నారు. వాళ్ళు 40కి అడుగుతున్నారు.
ఒకదాని 36,000 చెప్తున్నాను దీన్ని, నువ్వు 50 అడుగుతున్నావు.
బాగా చెప్తావు, బాగా చెప్తావు. మరి నోటితో బాగా అని చెప్పలే,
36,000కు ఒకదాని చెప్తున్నాను. నువ్వు ఇట్లా పడుకో, నువ్వు కూడా పరాచకాలు ఇది పరాచకాలు టైం కాదు.
బాగా చెప్తావు కదా.
అది వాడికి లెక్క వాడి లెక్క.
నేను లెక్క మీద అడుగుతున్నాను. అయిపోతుంది, 40 40 అయిపోతుంది.
నేను మంచిగా ఆడికి ఏది ఉంటే రెండు మాట్లాడకండి మీరు. ఆ బేరం అడగ బాకండి, ఏది కారం బేరం లేదు. నేను 65,000 చెప్తే నువ్వు యాభై ఊరికే పరాచకాలు ఆడుతున్నావు. నువ్వు 40 రావు, 50 రావు, 55 రావు, పైన అడుగుతావా?
55 పైన
పడు పడు ఇంకో
నిలబడి ఉరుకులాడద్దు.
ఏది
సో 55,000 పైన అడిగితేనే చెప్తా అంటున్నాడు.
నీకు రాకముందు నువ్వు వస్తున్నావు కదా, ఈ తులి ఏమైనా ఇప్పించినావా?
వాళ్ళైతే 40కి అడుగుతున్నారు.
ఎట్లా రమకమ్మాసంట ఈ అమ్మ కొంపారు కాకుంటే మరి ఏం చేస్తావు మరి? మీరు అడిగే రేట్ల కట్టే ఉంది. ఏమన్నా ఈడ ఉండాలా బొట్టు చూడంటే మాకు తెలియదు అన్న, మేము చూసినాము వ్యాపారం చేసినాము. అడగన్నా నీకు తెలియదు, ఎంత అడిగేది కూడా తెలియదు.
ఏం మీకు ఇద్దరికి తెగదు, అతనన్న చంపుతాడు.
సో చూస్తున్నారు కదా, మరి వాళ్ళకైతే బేరం అయితే కుదరలేదు. మరి వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.